జైమా 29వ అధ్యాయం సర్వాంతర్యామి. తదుపరి.
మాయా మహామాయ. ఇక ఏమిటి? వచ్చిన పని అయిపోయగానే తిరిగి వెళ్ళవలసిందే కదా. ఎక్కడో ఆకాశంలో నెలకొన్న చంద్రుని ప్రతిబింబం కొలని నీటిలో ప్రతిబింబిస్తుంది. చేపలు ఆ ప్రతిబింబాన్ని తమలో ఒకటిగా భావించి దానితో ఆడుకుంటున్నాయి. కానీ దాని నిజమైన వాసస్థానం ఏదో పాపం ఆ చేపలకు తెలియదు. ఉదయమయ్యేసరికి ఆ బింబం కనుమరుగైపోయింది. తమ దివ్యత్వాన్ని సూచించుకోవడానికా అన్నట్లు మాతృదేవి కొన్ని సమయాల్లో ఇలా చెప్పేవారు. ఇప్పుడు ఈ బింబం కూడా కనుమరుగవ్వాల్సిందే. అలా అయితే ప్రాతకాలం రావాలి. ప్రాతకాలం రావాలి అంటే చీకటి తొలగిపోవాలి. లోకంలో తమ పనుల కోసం చీకటి అయిన మాయతో మాతృదేవి తమను పెనవేసుకున్నారు. ఇప్పుడు పనులన్నీ నెరవేరిన తరుణంలో మాయను త్రోసిపుచ్చాల్సిందే. కాశీలో ఒకసారి మాతృదేవిని రాధు తదితర కుటుంబం వారితో చూసిన ఒక స్త్రీ, అమ్మా ఇదేమిటి మీరు ఇలా మాయలో చిక్కుబడి ఉన్నారే అని అడిగింది. అందుకు మాతృదేవి, ఏం చేయడం అమ్మా, మహామాయను కూడా నేనే కదా అన్నారు హీనస్వరంలో. మహామాయ అయిన ఆమెతో పాటు మాయ తప్పక ఉంటుంది కదా. కానీ మునుపు మనం చూసినట్లు అది ఆమె చేతిలో పరికరం. కావలసినప్పుడు ఉపయోగించుకుంటారు, అవసరం లేనప్పుడు దూరంగా ఉంచేస్తారు. ఇప్పుడు దూరంగా ఉంచాలని సంకల్పించారు. దాని సూచనలు మే నెలాఖరులో కనపడసాగాయి. మనస్సు ఉపసంహరణ. దక్షిణేశ్వర రోజుల్లోనే మాతృదేవికి సేవకుడిగా లాటు వ్యవహరించాడు. గురుదేవుల నిర్యాణానంతరం స్వామి అద్భుతానంద పేరిట వరాహనగర మఠంలో ఇతర సన్యాసులతో ఉంటూ సాధనలు అనుష్ఠించాడు. ఒకసారి ఆయన బలరాం బోస్ ఇంట్లో ఉంటున్నప్పుడు మాతృదేవి కూడా అక్కడ ఉన్నారు. ఒకరోజు మాతృదేవి బయలుదేరడానికి సంసిద్ధులయ్యారు. అప్పుడు ఒక వ్యక్తి అద్భుతానంద వద్దకు వచ్చి మాతృదేవి బయలుదేరుతున్నారు అనే విషయాన్ని చెప్పాడు. అందుకు ఆయన వెళ్ళని, నేను సన్యాసి, నాకు అమ్మా లేదు నాన్న లేడు అన్నారు. తాము బయలుదేరేటప్పుడు స్వామి అద్భుతానంద కనపడకపోవడంతో మాతృదేవిని ఆయనను గురించి అడిగారు. అప్పుడు అద్భుతానంద చెప్పిన మాటలను మాతృదేవికి చెప్పారు. వెంటనే మాతృదేవి, ఆతడుకు అమ్మ లేకుండా ఉండవచ్చు, కానీ నాకు తనయుడున్నాడు కదూ అంటూ తామే స్వయంగా అతన్ని చూడడానికి వెళ్ళారు. దీనిని ఏమాత్రమూ ఎదురు చూడని అద్భుతానంద హడలిపోయి మాతృదేవి పాదారవిందాలకు ప్రణమిల్లాడు. మాతృదేవి ఇలాంటి పుత్రప్రేమకు పాత్రుడైన వాడు లాటు. ఆయన మాతృదేవి చివరి రోజుల్లో ఏప్రిల్ 24వ తేదీ మహాసమాధి అయ్యారు. ఆ తరువాత మే 14వ తేదీ బలరాం బోస్ తనయుడైన రామకృష్ణ బోస్ మరణించాడు.
క్షీణించిన ఆరోగ్యం దృష్ట్యా మాతృదేవికి ఈ సంగతి తెలుపలేదు. కానీ గోలాప్మ తమ మామూలు ధోరణిలో ఒకరోజు ఆ విషయాన్ని చెప్పేశారు. దాని పర్యవసానం ఆ రోజంతా మాతృదేవి విలపిస్తూనే ఉన్నారు. రాత్రి కూడా నిద్రపోలేదు. అందువల్ల జ్వరం ఉధృతమై మాతృదేవి స్పృహ కోల్పోయే స్థితికి వెళ్ళిపోయారు. ఇందులో ఆశ్చర్యమేమీ లేదు. ఎవరైనా చనిపోతే మాతృదేవి విలపించడం కొత్త విషయమేమీ కాదు. కానీ అందరినీ ఆశ్చర్యంలో ముంచిన మాతృదేవి తమ తమ్ముడైన వరదప్రసన్నుని మరణవార్తను స్వీకరించిన తీరు. ఆయన నిమోనియా కారణంగా జయరాంబాటీలోనే మంచం పట్టి ఉన్నారు. ఈ విషయం మాతృదేవికి తెలుసు. అప్పుడప్పుడు వరదుడు ఎలా ఉన్నాడు అని అడిగేవారు. రామకృష్ణ బోస్ మరణించిన ఒక వారం తర్వాత వరదుడు మరణించాడు. ఈ విషయం కూడా మాతృదేవికి చెప్పలేదు. కానీ అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే వరదుడు మరణించిన మర్నాడు మాతృదేవి ప్రశ్నించిన తీరు విభిన్నంగా ఉంది. ఏమిటి, వరదుడు చనిపోయినట్లున్నాడే, ఆ వసారాలో నిలబడి నన్నే చూస్తున్నట్లు చూశాను అని మామూలుగా అన్నారు. ఆ తర్వాత నిజం చెప్పవలసి వచ్చింది. మాతృదేవి కాసేపు విలపించారు, అంతే. ఆ తర్వాత దాన్ని గురించి కలత చెందినట్లే కనిపించలేదు. 1-2 రోజుల తర్వాత బ్రహ్మచారి గోపేష్తో, ఓ గోపేష్, నీకు విషయం తెలుసా, వరదుడు చనిపోయాడు అంటూ ఎవరో అపరిచిత వ్యక్తిని గురించి చెప్పే విషయంలా చెప్పారు. గోపేష్ కలత చెందాడు. తన ప్రియమైన తమ్ముని మరణవార్తను ఇలా ఎలాంటి నిర్లిప్తతతో చెప్పగలుగుతున్నారు అని అతడు ఊహించలేదు. అందువల్ల ఏమిటి అంటూ ఆమె ముఖాన్ని చూడసాగాడు. వెంటనే మాతృదేవి ఇంకా స్పష్టంగా, అర్థమవలేదా, అతడే క్షుదీ తండ్రి చనిపోయాడు అన్నారు. మరణ సందేశం కలిగించిన కలత కంటే నా వరకు నన్ను అత్యంత కలవరపరిచింది మాతృదేవి మాటలే. వాటిలో శోకము ఆవేదనో లేసమాత్రం కూడా కనబడలేదు అని వ్రాశాడు గోపేష్. మాతృదేవి తమ మనస్సును లోకం నుండి ఉపసంహరించుకోవటం మొదలుపెట్టడానికి ఈ సంఘటన మొదటి సూచన. ఆ తర్వాత ఆమె మాటలు చేతలు ఈ మనోస్థితిని ప్రతిఫలించాయి. గౌరీమా గంగానదిలో స్నానం చేసి తిరిగి వెళ్ళేటప్పుడు రోజూ వచ్చి మాతృదేవిని దర్శించుకునేది. ఆమె పక్కన కొంతసేపు కూర్చుని యోగక్షేమాలు విచారించేది. అట్లే ఇప్పుడు కూడా వచ్చింది. కానీ ఆ రోజు ఆమె లోపలికి రాగానే మాతృదేవి, రోజు ఇక్కడికి వచ్చి ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, ఎందుకు వస్తున్నావు, దేనిని చూడడానికి వస్తున్నావు అని కాస్త కటువుగా అడిగారు.
మాతృదేవి ప్రశ్నలతో హడలిపోయిన గౌరీమ, అమ్మా, మీరు మంచం పట్టి ఉన్నారు, మేమెలా స్థిమితంగా ఉండగలం? ఎప్పుడూ మీ దగ్గరే ఉండగోరుతున్నాం, కానీ తీరిక దొరకటం లేదు. అందువల్ల రోజూ ఒక్కసారైనా వచ్చి వెళుతున్నాను అంటూ మెల్లగా చెప్పింది. కానీ మాతృదేవి అదే ధోరణిలో, నా వద్దకు రావడం వల్ల ప్రయోజనం ఏమిటి? ఎవరి సమస్యలను వినే స్థితిలో నేను ఇక లేను అంటూ నిష్కర్షగా అన్నారు. తర్వాత కాస్త శాంతించి, అలా వచ్చినా కూడా నా గది లోపలికి రాకు, తలుపు దగ్గరే నిలబడి చూచి వెళ్ళిపో, నన్ను మాట్లాడనివ్వకు అన్నారు. గౌరీమా ఇక ఏం చేస్తుంది? కన్నీళ్లను ఆపుకోలేక బరువెక్కిన హృదయంతో వెళ్ళిపోయింది. ఆ తర్వాత కూడా రోజూ ఆమె వచ్చింది. మాతృదేవి చెప్పినట్లే తలుపు దగ్గర మనస్సులోనే ఆవేదనను కన్నీళ్ల ద్వారా తెలియపరుస్తూ ఒక గంట సేపు కూర్చుని వెళ్ళిపోయేది. మాతృదేవి ప్రతిరోజు దీనిని చూసినా ఒక్క మాట కూడా చెప్పలేదు. ఆమె స్థితిలో ఎలాంటి మార్పు లేదు. రాధుని వదులుకోవడం. ఇలా ఒకటి తర్వాత ఒకటి సంఘటనలు జరుగుతున్నాయి. కానీ రాధును కూడా వదులుకుంటారని ఎవరూ ఊహించలేదు. అది జరగనే జరిగింది. ఒకరోజు భక్తుడొకడు మాతృదేవితో, మీ ఆరోగ్యం ఇంతగా పాడైపోయిందే, ఇంత బలహీనంగా మిమ్మల్ని నేనెప్పుడూ చూసింది లేదు అన్నాడు. అందుకు మాతృదేవి, అవును, శరీరం చాలా బలహీనమైపోయింది. ఈ శరీరం మూలంగా గురుదేవుల కార్యాలు ఏమేమి జరగాలో అవన్నీ పూర్తయ్యాయి అనిపిస్తుంది. ఇప్పుడు నా మనస్సు ఆయననే కోరుతూ ఉంది, మరి దేన్ని కోరటం లేదు. చూడు, రాధుని ఎంతగా ప్రేమించాను, ఆమె సంతోషం కోసం సదుపాయాల కోసం ఎన్ని శ్రమల కోర్చాను. కానీ ఇప్పుడు అంతా మారిపోయింది. ఆమె నా దగ్గరకు వస్తేనే ఏదోలా అనిపిస్తోంది. ఈమె ఎందుకు ఇక్కడికి రావాలి, నా మనస్సును దిగజార్చడానికి ఎందుకు ప్రయత్నించాలి అనే ఆలోచన వస్తున్నది. తమ కార్యం కోసం గురుదేవులు నా మనస్సును వీటన్నింటితో పాటు బంధించి ఉంచారు. లేకపోతే ఆయన నిష్క్రమించిన తర్వాత నేను జీవింపగలిగి ఉండేదాన్నా అన్నారు. చెప్పడం మాత్రం కాదు, అలాగే చేశారు కూడా. ఒకరోజు రాధుని పిలిచి, నువ్వు ఇకపై ఇక్కడ ఉండవద్దు, జయరాంబాటికి వెళ్ళిపో అన్నారు. పక్కనే సరళ, అమ్మా మీరేమంటున్నారు, రాధు లేకుండా మీరు ఉండలేరే అంది. అందుకు మాతృదేవి నిశ్చయ ధోరణిలో, తప్పక ఉండగలుగుతాను, నా మనస్సును ఆమె నుండి ఉపసంహరించుకున్నాను అన్నారు. మాతృదేవి మాటలను యోగిన్మాతోనూ స్వామి శారదానందతోనూ చెప్పింది సరళ. యోగిన్మా వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మా రాధుని ఎందుకు వెళ్ళిపోమంటున్నారు అని అడిగింది. అందుకు మాతృదేవి, యోగిన్, ఇకపై ఆమె జయరాంబాటిలో నివసించి తీరాలి, ఆమెను అక్కడికి పంపించు. ఆమె నుండి నా మనస్సును ఉపసంహరించుకున్నాను, ఇక వారు పనికిరారు అన్నారు. ఈ మాటలు విన్న యోగిన్మ అమ్మా, అలా చెప్పకండి. రాధు నుండి మీ మనస్సును ఉపసంహరించుకుంటే మాకందరికీ ఇక గతి ఎవరు అంటూ ఆవేదనతో అడిగింది. కానీ మాతృదేవి దృఢంగా, యోగిన్, నా అనురక్తినంతా ఛేదించేశాను, ఇక ఇలాంటి మాటలు మాట్లాడకు అన్నారు. యోగిన్ మా ఈ విషయాలను స్వామి శారదానందతో చెప్పారు. ఆమె చెప్పినదంతా ప్రశాంతంగా విని ఆయన దీర్ఘంగా నిట్టూర్చి ఆవేదనతో, అలా అయితే మాతృదేవిని మనం ఎక్కువ రోజులు ప్రాణాలతో చూడలేం. రాధు నుండి ఆమె వైదొలగారంటే ఇక మరే దారి లేదు అన్నాడు. తర్వాత ప్రక్కన నిలబడి ఉన్న సరళతో, నువ్వు చాలాసేపు మాతృదేవి దగ్గరే ఉంటున్నావు, మాతృదేవి మనస్సును రాధు వైపు త్రిప్పడానికి ప్రయత్నించి చూడు అన్నారు. సరళ కూడా నానా రకాల ప్రయత్నాలు చేసింది. కానీ అవేమీ ఫలించలేదు. మాతృదేవి ఒకరోజు ఆమెతో, నువ్వు ఎంతగా ప్రయత్నించినా విడివడిన మనస్సు మళ్ళీ కిందికి రాదు, దీనిని అర్థం చేసుకో అన్నారు. తర్వాత సరళ కూడా తన ప్రయత్నాలను విరమించుకుంది. రాధు నుండి మాత్రమే కాకుండా నళిని, మాకు, వారి బిడ్డలు అందరి నుండి మాతృదేవి తమ మనస్సును ఉపసంహరించుకున్నారు. అందరినీ జయరాంబాటికి పంపమన్నారు. వారు కంటపడినా సహించలేకపోయారు. అందువలన నళిని ఆమె కంటపడడానికే జంకేది. ఒకరోజు ఆమె ఎడతెగకుండా ఏడుస్తూ, మేం ఇక్కడ ఉండడం వల్ల మాతృదేవి ఇంతగా ఆవేదన పడుతూ ఉన్నారంటే వెళ్ళిపోతాం, కానీ చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? మాతృదేవి వ్యాధిగ్రస్తురాలై ఉన్న ఈ సమయంలో ఆమెకు ఆసరాగా ఉండకుండా ఇక్కడికి వచ్చేసారే అని కదా మాట్లాడుకుంటారు అంది. స్వామి శారదానంద కూడా వారి కోసం మాతృదేవిని ప్రాధేయపడ్డారు. అమ్మా, మీరు ఇలా వ్యాధితో బాధపడుతున్నప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలంటే వారి మనస్సులు ఎంత క్షోభిస్తాయో కదా. మీరు కాస్త కోలుకున్న తర్వాత వారు వెళ్ళిపోతారు. అప్పుడు మాతృదేవి దృఢంగా, ఇప్పుడే వారిని అందరినీ పంపివేయటం మంచిది, లేకపోతే వారందరూ నా దగ్గరకు రాకుండా చూడండి, వారి నీడను కూడా నా మీద పడటం నేను భరించలేను అన్నారు. ఆమె ఎంత నిశ్చయంగా ఉన్నది తెలియజేయడానికా అన్నట్లు జరిగింది ఒక సంఘటన. ఒకరోజు మాతృదేవి నేల మీద పరుపు వేసుకుని పడుకుని ఉన్నారు. అప్పుడు రాధు చంటిబిడ్డ అయిన వనవిహారి ప్రాకుతూ మాతృదేవిని సమీపించాడు. అప్పుడు మాతృదేవి అతడితో, నీ పట్ల ఉన్న అనురక్తిని ఉపసంహరించుకున్నాను, వెళ్ళిపో, ఇకపై నువ్వు నన్ను బంధించి ఉంచలేవు అంటూ ప్రక్కనే ఉన్న శిష్యునితో, ఈ బిడ్డను తీసుకెళ్ళు, వీడి గురించి నాకు ఎలాంటి ఆతురత లేదు అన్నారు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు రాధుకి ఎలా ఉంటుంది? ఇంతకాలం అనురాగాన్ని వర్షించిన మాతృదేవి ఇప్పుడు ఇలా ప్రవర్తించడాన్ని ఆమె ఎలా భరించగలిగింది? అందువల్ల ఒకరోజు జంకుతూ మాతృదేవి దగ్గరకు వెళ్ళింది. మాతృదేవి వెంటనే, ఇదిగో చూడు, నా మనస్సును విప్పి వదిలివేశాను, ఇక నువ్వు నన్ను ఏం చేయగలవు? నేను కేవలం మానవ మాత్రురాలనా ఏమిటి అన్నారు. రాధుకి ఈ మాటలు అంతగా అర్థం కాలేదు. అయినా తాను ఆమె దగ్గరికి వెళ్ళడం మాతృదేవికి ఇష్టం లేదని చక్కగా గ్రహించింది. దాంతో బాధపడి వెళ్ళిపోయింది. అదే మాతృదేవి రాధుతో మాట్లాడిన ఆఖరి మాటలు. చివరి ఆయత్తాలు. రోజులు ఆవేదనాభరితంగా సాగిపోతున్నాయి. జూన్ నెలలో ఒకరోజు మాతృదేవి శిష్యుణ్ణొక్కడిని పిలిచి గదిలోని గురుదేవుల పటాన్ని మరొక గదిలో ఉంచమన్నారు. కారణం అడిగినందుకు వారందరితో మాతృదేవి, ఇక నేను లేచి నిలబడలేను. పరిశుభ్రంగా లేని ఈ స్థితిలో నా గదిలో పూజ గదిగా ఉంచడం సబబు కాదు అన్నారు. అందరితో పాటు మంచం మీదున్న తమ పరుపును నేల మీద వేయించారు. నేల మీద పడుకునే ప్రాణం వదిలేయాలనే శాస్త్ర నియమాన్ని తలుచుకున్నారో ఏమో. ఈ భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నప్పుడు కూడా మాతృదేవి గురుదేవులకు నైవేద్యం చేసిన తర్వాతే ఏదైనా తీసుకునేవారు. అలా కానప్పుడు మానసికంగా ఆయనకు నైవేద్యాన్ని అర్పించి తర్వాత తాము పుచ్చుకునేవారు. ప్రతీ క్షణం తమను గురుదేవులకు అర్పించుకొన్నారు. సకలము ఆయన ఇచ్ఛ, సకలము ఆయన నియంత్రిస్తారు, ఆయన ఇచ్ఛానుసారమే అంతా జరుగుతుంది అని చెబుతూనే ఉన్నారు. ఎవరైనా ఆమెతో, అమ్మా మీ వ్యాధి ఎప్పుడు నయమవుతుంది అని అడిగితే అందుకు మాతృదేవి, గురుదేవులు ఎప్పుడు తడుచుకుంటారో అప్పుడు నయమవుతుంది. కానీ గురుదేవుల ఇచ్ఛ అది కాదనిపిస్తోంది. మీ శ్రేయస్సు కోసం ఈ వ్యాధి నయమవ్వాలని నేను వారిని ప్రార్థించడం లేదనుకుంటున్నారా? మునుపు నా ఆరోగ్యం కోసం ప్రార్థించినప్పుడు వెంటనే నాకు ప్రత్యక్షమయ్యారు. కానీ ఇప్పుడు అలా చేయడం లేదు. ఈ శరీరం ఇంకా నిలిచి ఉండాలనే ఆయన సంకల్పం కాదని నేను అనుకుంటున్నాను. అయితే ఏం, నేను శరత్ను వదిలి వెళుతున్నాను కదా అన్నారు. జూలై నెల ప్రారంభం కాగానే మాతృదేవి ఆరోగ్యం త్వరితగతిలో క్షీణించసాగింది. రక్తహీనత కారణంగా కాళ్ళు బాగా ఉబ్బాయి. లేచి కూర్చోవడానికి కూడా ఆమెకు వీలు కాలేదు. నివేదిత పాఠశాల బాలికలు ఒకరి తరువాత ఒకరుగా మాతృదేవికి విసరడం లాంటి పనులు చేసేవారు. జూలై నెల బహుళ 10వ తేదీ మాతృదేవి హఠాత్తుగా స్వామి శారదానందను పిలిచారు. ఆయన వచ్చి మాతృదేవి పక్కన కూర్చున్నారు. మాతృదేవి తమ కుడి చేతితో ఆయన ఎడమ చేతిని పట్టుకొని, నాయనా, గోలాప్ యోగిన్ అందరూ ఉన్నారు, అందరినీ చూసుకో అన్నారు. తర్వాత తమ చేయిని తీసుకున్నారు. శారదానంద విషణ్ణ వదనంతో మాతృదేవిని చూస్తూ వెనుకకు అడుగులు వేస్తూ గది నుండి వెళ్ళిపోయారు. స్వామి హరిప్రేమానంద జయరాంబాటి నుండి వచ్చారు. కొత్తగా త్రవ్విన బావి నుండి తెచ్చిన నీటిలో ఒక రెండు చుక్కలు మాతృదేవి సేవించేటట్లు చేశారు. తర్వాత ఆమెతో, అమ్మా, కిశోరీ మహారాజు మీ గదికి సిమెంట్ చేయించారు. ఇక మీరు అక్కడికి వచ్చినప్పుడు ఎలాంటి శ్రమ ఉండదు అన్నారు. అందుకు మాతృదేవి, ఎందుకు సిమెంట్ చేయాలి? మట్టిగచ్చు మంచిది. కానీ వీటన్నింటి వల్ల ప్రయోజనమేమిటి? నేను మళ్ళీ అక్కడికి వస్తున్నానని కిశోరి అనుకుంటున్నాడా? ఇక నేను అక్కడికి వెళ్ళను అన్నారు. తమ మనస్సును లోకం నుండి వైదొలగించి, బంధు బాంధవుల నుండి ఉపసంహరించి, రాధు నుండి కూడా విడుదల చేసి మాతృదేవి ఇప్పుడు శరీరం నుండి కూడా వైదొలగజేసే సమయం ఆసన్నమైంది.
మహాత్ముల జీవితాల్లో ఇది అత్యంత ముఖ్యమైన ఘట్టం. భగవంతుని ఆదేశానుసారము కారుణ్యవసులు అవ్వటం వల్లను వారందరూ మానవ శ్రేయస్సు కోసం కార్యోన్ముఖులవుతారు. ఇందుకోసం ఆత్మస్వాతంత్ర్యాన్ని వారు తాత్కాలికంగా దూరంగా ఉంచవలసి వస్తుంది. తమ కార్యం పూర్తి కాగానే శరీరాన్ని త్యజించి హద్దులు లేని ఆనందహర్మ్యంలో విహరించి మరణం లేని మహోన్నత స్థితిలో ఆత్మస్వాతంత్ర్యాన్ని చవిచూస్తారు. మాతృదేవి కూడా అందు నిమిత్తం నిర్ణయాన్ని తీసుకున్నారు. దేహత్యాగం. జూలై బహుశా 15వ తేదీ భక్తురాలైన అన్నపూర్ణ తల్లి వచ్చింది. అప్పుడు మాతృదేవి గదికి ఎవరినీ అనుమతించడం లేదు. అందువల్ల ఆమె తలుపుల దగ్గర కన్నీళ్లతో మాతృదేవిని ప్రార్థిస్తూ కూర్చుంది. మాతృదేవి చూపు ఆమె మీదకు మళ్ళింది. ఆమెను దగ్గరకు రమ్మని తలూపారు. లోపలికి వెళ్ళిన ఆమెను మాతృదేవి ఆమె పాదాలపై పడి, అమ్మా, ఇక మాకు గతి ఎవరు అని విలపించసాగింది. మాతృదేవి హీనస్వరంలో, గురుదేవులను నువ్వు చూశావు కదా, ఇక భయమెందుకు అన్నారు. కొంతసేపు గడిచింది. మళ్ళీ ఆమెతో ఒక్క విషయం చెబుతాను. అమ్మాయి, నీకు ప్రశాంతత కావాలంటే ఇతరుల్లో లోపాలు చూడకు. అందుకు బదులు నీ తప్పులను చూసుకో. లోకాన్నంతా సొంతగా చేసుకోవడం నేర్చుకో. ఎవరు అన్యులు కారమ్మా, లోకమంతా నీ సొంతమే అన్నారు. మాతృదేవి భారంగా శ్వాసించారు. ఇంకా కొంతసేపు గడిచింది. హీనస్వరంలో మళ్ళీ ఇలా అన్నారు. అమ్మాయి, వచ్చిన వారందరికీ, ఎంతవరకు రాని వారందరికీ, ఇక రాబోయే వారికి, ఆ నా బిడ్డలందరికీ నా ప్రేమ తెలియజేయి. నా శుభాశీస్సులు వారికి ఎల్లప్పుడూ ఉంటాయి అన్నారు. కారుణ్యసాగరమైన మాతృదేవి నోటి నుండి వెలువడిన తుది అమృతవాక్కులు ఇవి. సందేశానికి సందేశం, ప్రేమకు ప్రేమ, ఆశీస్సులకు ఆశీస్సులు. అన్ని విషయాల్లోనూ మాతృదేవికి దీటు మాతృదేవి. చిట్ట చివర ఇలాంటి ఒక అద్భుత ఉపదేశాన్ని, ఆశీస్సులను, సందేశాన్ని అందించారు. చివరి 3 రోజుల్లో ఇక మాటలు అంటూ ఏమీ లేవు. చెప్పలేని అలసట వలన మనస్సు సదా సర్వవేళలా అత్యంత ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిలో మగ్నమై ఉన్నందువలన మాట్లాడలేకపోయారు. కళ్ళు మూసుకునే పడుకొని ఉన్నారు. ఎవరైనా ఆమెతో మాట్లాడ ప్రయత్నించినా ఆమె ఇష్టపడలేదు. ఒకసారి స్వామి శారదానందని పిలిచి ఏదో చెప్పడానికి ప్రయత్నించారు. కానీ 1-2 మాటల కంటే ఎక్కువ మాట్లాడలేకపోయారు. జూలై 19వ తేదీ మాతృదేవి శ్వాసించడంలో శ్రమ కలిగింది. ఎంతో శ్రమపడి ఆమె భారంగా శ్వాసించగలిగారు. మొదటి అంతస్తులో ఉంటున్నారు మాతృదేవి. ఆమె శ్వాస పీల్చడం ఆ ఇల్లంతా వినిపించి ఆమె కళ్ళు పీక్కుపోయి బయటకు వచ్చేటట్లుగా ఉన్నాయి. భక్తులు, శిష్యులు అందరి హృదయాలను ద్రవింపజేసే దృశ్యమది. సుధీర, సరళ ఆమె ప్రక్కనే నిలబడి ఉన్నారు. ప్రతిసారి శ్వాసించినప్పుడు సరళ గంగాజలం చుక్క చుక్కగా మాతృదేవి నోట్లో పోస్తూ ఉంది. ఇలా ఒకరోజు గడిచింది.
జూలై 20వ తేదీ సాయంత్రానికి శ్వాసించడం తగ్గసాగింది. అది ఇంకా తగ్గుతూ మరింత తగ్గుతూ రాత్రి 1:30కు పూర్తిగా ఆగిపోయింది. ఆ తర్వాత ఆమె శరీరంలో ఆశ్చర్యపడదగినటువంటి కొన్ని మార్పులు వచ్చాయి. ఆమె శరీరంలోని ముడతలు పూర్తిగా పోయి నూతన తేజం వచ్చింది. పీక్కుపోయిన కళ్ళు మామూలు స్థితికి రావడంతో పాటు ప్రశాంతమైన ఒక దివ్య తేజస్సు ఆ శరీరం నుండి బహిర్గతం కాసాగింది. మర్నాడు ఉదయం ఆమె దివ్యదేహాన్ని 4 మైళ్ళ దూరంలో బేలూరు మఠానికి ఊరేగింపుగా తీసుకెళ్లారు. గంగానదిలో స్నానం చేయించి పుష్పాలు, చందనం, నూతన వస్త్రాలను అలంకరించారు. అలంకరింపబడిన మాతృదేవి దివ్యదేహాన్ని శిష్యులు తమ భుజాలపై మోసుకెళ్లారు. స్వామి శివానంద, స్వామి శారదానంద, అసంఖ్యాక భక్తులు రామనామ సంకీర్తనం పాడుకుంటూ వెళ్లారు. వీరితో పాటు కలకత్తా నగర ప్రముఖులు, జనసామాన్యులు తండోపతండాలుగా నడిచి వచ్చారు. మొదట వందల సంఖ్యలోనూ జనసందోహం రాను రాను వేల సంఖ్యకు పెరిగింది. బేలూరు మఠంలో చందన కట్టెలతో పేర్చబడిన చితి మీద ఆమె దివ్య దేహాన్ని ఉంచి చితికి నిప్పంటించారు. అప్పుడు మధ్యాహ్నం 2 గంటలు దాటి ఉంటుంది. అంతలో ఆకాశంలో మబ్బులు క్రమ్ముతూ గంగానదికి ఆవలి వైపు మేఘావృతమై నల్లబడింది. చినుకులు కూడా పడసాగాయి. వర్షం వల్ల ఆటంకం కలుగుతుందేమోనని భక్తులు భయపడ్డారు. కానీ మాతృదేవి దివ్యదేహం మండుతూ ఉన్నంత దాకా వర్షం దూరంలోనూ కురుస్తూ వచ్చింది. ఇటువైపుగా రాలేదు. కారు మబ్బులు రాసాగాయి. చందన కట్టెలు పూర్తిగా కాలిపోయాయి. శారదానంద కమండలం నిండుగా గంగాజలం తీసుకువచ్చి ముందుగా చితి మీద చల్లారు. తర్వాత అక్కడ కూడా వర్షం పట్టంతో మానవ ప్రయత్నం లేకుండానే మాతృదేవి చితి నీటితో అర్చించబడింది. అవును, భక్తులు శిష్యులు మాత్రమే కాదు, ప్రకృతి కూడా తన యజమానికి అంజలి ఘటిస్తున్నట్లుగా మేఘాలు వర్షించిన నీటితోనే చితి చల్లబడింది. సర్వాంతర్యామి. మాతృదేవి భౌతిక శరీరం కనుమరుగైపోయింది. మాతృదేవి వారు ఎలా నిష్క్రమిస్తారు? నాయనా, నాకు విశ్రాంతి అనేదే లేదు. నా బిడ్డలందరి కోసం నేను శ్రమిస్తూ ఉంటాను. నా శరీరం కనుమరుగైన తరువాత కూడా వారి శ్రేయస్సును నేను గమనించే తీరాలి అనే అమృత వాక్కులు వక్కానించిన వారు కదా మాతృదేవి. ఆమె ఎక్కడికి వెళ్ళగలరు? కానీ భక్తులు ఈ చరిత్రను చదువుతూ చదువుతున్న మనకే హృదయాలు దవిస్తూ ఉంటే ప్రేమ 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 అంటూ రాత్రింబవళ్ళు అనవరతము కురిపించిన ఆమె అనురాగ వృష్టిలో తడిసిపోయిన వారందరూ ఆమె ఎడబాటును ఎలా భరించగలుగుతారు? ఇలా శోకిస్తున్న ఒకరితో సుబోధానంద ఇలా అన్నారు, నాయనా, ఎందుకు శోకిస్తున్నావు? మాతృదేవి ఇంతవరకు ఒక్క శరీరంలోనే జీవించారు. ఇప్పుడు సర్వాంతర్యామి అయిపోయారు.
ఎందుకు? మీ ప్రతి ఒక్కరి హృదయాల్లోనూ నిండి ఉన్నారు. ఇక మీరు మాతృదేవిని చూడడానికి ఎక్కడికి వెళ్ళవలసింది లేదు. ఉన్న చోటే ఉంటూ హృదయపూర్వకంగా పిలిస్తే ఆమె మీ ముందు కనబడతారు. ఎంత యథార్థమైన మాటలు! ఎందరెందరో భక్తుల జీవితాల్లో ఈ వచనాలు రూఢిపరుస్తూ ఇప్పటికీ జీవిస్తూ ఉన్నారు మాతృదేవి. దీనితో 29వ అధ్యాయం పూర్తయింది. జై మా.